పత్రం పుష్పం ఫలం తోయం. భగవంతుడు పత్రం పుష్పం ఫలం జలం సమర్పించి పూజ చేయమన్నాడు అని మన శాస్త్రాలు, మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. మరి పత్రం అంటే ఆకులు, ఫలం అంటే పండ్లు, పుష్పం అంటే పుష్పాలు, జలం అంటే నీరు. ఇవి కాదండి అర్థాలు. వాటి యొక్క లోపలి అంతరార్థం ఏంటో తెలుసుకుందాం. మరి పత్రము అంటే మనస్సు. మనస్సు చంచలమైనది. అలాగే పత్రం కూడా గాలికి అటు ఇటు ఊగుతూ ఉంటాయి. అటువంటి ఊగేటటువంటి ఆకులను మనస్సును స్థిరంగా నిశ్చలంగా ఉంచటమే, ఆ నిశ్చలమైన మనస్సును సాధించటమే ఈ యొక్క ఇది. అలాగే పుష్పం, పుష్పం అంటే మొగ్గ నుండి పువ్వులయ్యి పువ్వు వికసించి తన సువాసనలను వెదజల్లుతూ ఉంటుంది. అలాగే మన యొక్క బుద్ధి వికసింపచేసి మన పరిమళాలను, మన ప్రేమ తరంగాలను అందరికీ అందించగలగాలి. అలాగే తోయం, తోయము అంటే చిత్తము. చిత్తము నిర్మలంగా ఉండాలి. అంటే నిర్మలము అంటే ఎటువంటి మలినాలు లేకుండా స్వచ్ఛంగా, ప్యూరిటీగా ఆ తోయాన్ని సమర్పించాలి. అంటే మన చిత్తాన్ని సమర్పించగలగాలి. అలాగే ఫలం, ఫలం అంటే అహంకారం. మనం దేవాలయంకి వెళ్ళగానే కొబ్బరికాయని కొడతాము, అది రెండు ముక్కలైపోయి స్వచ్ఛమైన నీటిని అందిస్తుంది. అలాగే మన అహంకారం రెండు ముక్కలైపోయి ఆ అహంకారంలో నుండి ప్రేమ, కరుణ ఇచ్చాటి దైవ లక్షణాలు రావాలి. మరి ఇవన్నీ కావాలి, ఇవన్నీ రావాలి, ఇవన్నీ సాధించాలి అంటే ధ్యానం ప్రతినిత్యము చేసినప్పుడు మనస్సు ఆలోచనలు లేని స్థితికి వచ్చి చంచలత్వాన్ని పోగొట్టుకుంటుంది. అలాగే లభించేటటువంటి ప్రాణశక్తి ద్వారా బుద్ధి వికసిస్తుంది. చెత్త ఆలోచనలన్నీ పోయి చిత్తం నిర్మలమవుతుంది. దాని వలన నేను, నాది అనే అహంకారం తొలగిపోతుంది. అప్పుడే లోకానికి మేలు చేసే లక్షణాలు, బుద్ధి వస్తుంది. కాబట్టి మిత్రులారా, అటువంటి వాడే దైవానికి ప్రీతిపాత్రుడు. మనం దేవుణ్ణి ప్రేమించటం కాదు, దేవుడు మనల్ని ప్రేమించేలా మనం ఉండాలి. అదే మన యొక్క దివ్య లక్షణాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you. Subscribe చేయండి.